భారతీయ సంస్కృతి, నీతి, ధర్మం, సత్యం, కరుణ వంటి విలువలతో కూడిన అత్యద్భుతమైన రామాయణ మహాకావ్యాన్ని ప్రపంచానికి అందించిన మహర్షి వాల్మీకి అని జాయింట్ కలెక్టర్ మొగిలి వెంకటేశ్వర్లు అన్నారు. నెల్లూరు కలెక్టరేట్లోని తిక్కన ప్రాంగణంలో సర్వమానవాళికి మార్గదర్శకుడైన ఆదికవి వాల్మీకి మహర్షి జయంతిని బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అధికారులు, బీసీ సంఘాల నాయకులు జ్యోతి ప్రజ్వలన చేసి వాల్మీకి మహర్షి చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా బీసీ సంక్షేమ శాఖ అధికారి వెంకట లక్ష్మమ్మ వాల్మీకి జీవిత విశేషాలను క్లుప్తంగా వివరించారు. అనంతరం జేసీ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ వాల్మీకి మహర్షి జీవితం ప్రతి ఒక్కరికి ఆదర్శమని, సాధారణ మనిషి నుంచి ఒక మహా ఋషిగా ఎదిగి మనుషులు మహా ఋషులవుతారని నిరూపించిన వాల్మీకి జీవిత చరిత్ర ఒక ఉదాహరణ అని ఆయన అన్నారు. పలువురు బీసీ సంఘం నాయకులు మాట్లాడుతూ వాల్మీకి మహర్షి కేవలం కవి మాత్రమే కాదని సమాజ పునర్నిర్మాణకారుడు, ఆదర్శమూర్తి అని పేర్కొన్నారు. ఆయన చూపించిన సత్యధర్మ మార్గంలో ప్రతి ఒక్కరూ నడవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా స్థాయి అధికారులు, బీసీ సంఘాల నాయకులు, వసతి గృహ సంక్షేమ అధికారులు, విద్యార్థులు పాల్గొన్నారు.
వేల ఏళ్ల తర్వాత మనుషుల్లో నైతిక విలువలు, మానవిక విలువలు అన్ని తగ్గిపోతాయని, అట్లాంటప్పుడు మనుషులందరికీ ఒక మార్గం చూపించే ఒక దిక్సూచి అవసరమని ఆయన భావించినట్టున్నారు. అందుకోసమే ఆ గ్రంథంలో, రామాయణ మహాకావ్యంలో ఒక మనిషి ఎలా ఉండాలి, ఒక తండ్రి ఎలా ఉండాలి, ఒక కొడుకు ఎలా ఉండాలి, కొడుకు అంటే మంచి కొడుకు ఎలా ఉండాలి, మంచి భర్త ఎలా ఉండాలి, మంచి భార్య ఎలా ఉండాలి, మంచి సోదరి సోదరులు ఎలా ఉండాలి, ఇలా ప్రతి ఒక్కటి కూడా ఎలా ఉండాలి అనే దాన్ని చాలా అత్యద్భుతంగా అందులో రచించడం జరిగింది. వాల్మీకి మహర్షి రామాయణం సంస్కృతంలో రచించారు. దాని ఆధారంగా తర్వాత చాలా రచనలు వచ్చాయి. చాలా చాలా మంది రామాయణం రాశారు. కానీ ఎప్పుడు కూడా ఎవ్వరు కూడా ఆయన రచించినటువంటి అత్యద్భుతంగా అంత ఎఫెక్టివ్ గా తర్వాత ఎవరు రాయలేదని మనం నిర్మోహమాటంగా చెప్పొచ్చు.
కొన్ని సంవత్సరాల నుంచి ఈ ప్రోగ్రామ్ ని ప్రభుత్వం అధికారికంగా నిర్వహించడం వల్ల మేము చాలా సంతోషం గర్వపడుతున్నాము. కానీ వాల్మీకి ఎంతో నైపుణ్యంతో కొన్ని వేల సంవత్సరాల కిందటే ఈ మానవుని యొక్క జీవిత చరిత్రను సమాజంలో ఎలా మెల మెలగాల, ఎట్లా అనుసరించాలా అని రామాయణాన్ని అనే మహా గొప్ప కావ్యాన్ని రచించి అయినాడు. వారి యొక్క అడుగుజాడల్లో నివసించే ప్రతి మానవుడు ఆయన సూచించిన అడుగుజాడలో నడవాలని కోరుకుంటున్నాము.
ఇప్పుడు శ్రీ బాబు యాదవ్ గారు, మాజీ డిప్యూటీ చైర్మన్.
ముఖ్యంగా వాల్మీకి జయంతిని అధికారికంగా ప్రభుత్వ పరంగా నిర్ణయించాలని కారణం నేను కూడా ఉన్నా. లోకేష్ బాబు గారు పాదయాత్ర చేస్తున్నారు. అనేక మంది వాల్మీకి సోదరులు వచ్చి మా వాల్మీకి జయంతిని ప్రభుత్వం అధికారిక పండుగగా ప్రకటించాలని చెప్పి లోకేష్ బాబు గారు దృష్టికి తీసుకువెళ్లారు. అలాగే నేను నేను విన్నపం చేశానో ఆ విన్నపాన్ని లోకేష్ బాబు గారు తెలుగుదేశం పార్టీ అధికారం రాగానే వాల్మీకి జయంతిని ఒక పండుగగా అధికారికంగా ప్రకటించిందని చెప్పి మీకు ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. సోదరులందరూ తెలియజేశారు. ఈ నెల్లూరు జిల్లాలో వాల్మీకి ఒక భవనం అనేది ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది సార్. దాని తమ ద్వారా ప్రభుత్వం తీసుకువెళ్లి నెల్లూరు జిల్లాలో వాల్మీకి ఒక భవనం నిర్మించి ప్రతిష్టకు కూడా కృషి అని చెప్పి తమ ద్వారా ప్రభుత్వానికి తెలియజేయమని చెప్పి కూడా భావిస్తుంటున్నా. ముఖ్యంగా నేను తెలియజేసుకుంటున్నా, ఇది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం బలహీన వర్గాల సమస్యలను రక్షించడానికి చిత్తశుద్ధిగా ఉందని తెలియజేసుకుంటున్నా. ఇది వాల్మీకి కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేసింది. అనేక కుల సంఘాలకు కార్పొరేషన్ ఏర్పాటు చేసి, గతంలో కార్పొరేషన్ అంటే నిధులు నిధులు లేని కార్పొరేషన్ ఉండేవి. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఉన్న తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏ కార్పొరేషన్ ఇచ్చినా నిధులు నిధులు ఇచ్చి వారి సంస్థ గౌరవించి బలహీన కాలాన్ని ఆదరిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. అలాగే మరొక ముఖ్యమైన విషయం మన జేసీ గారి ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా తెలియజేయాలి. ఈరోజు వాల్మీకి వాళ్ళు చేపట్టినటువంటి కుల వృత్తి చాలా ప్రాణాంతకమైన వృత్తి సార్. వాళ్ళు చేసే వేట కానీ తేనె వేట కానీ రకరకాలు చేస్తుంటారు. ప్రాణంతో తెగించి వాళ్ళు వాళ్ళు వృత్తిని చేస్తుంటారు. ఏదైనా వాళ్ళు ప్రమాదం జరిగితే వాళ్ళ ప్రమాదంలో వాళ్ళు చనిపోతే వాళ్ళ ప్రభుత్వం బీమా సౌకర్యం కూడా కల్పించాల్సిన అవసరం ఉంది. ఈ విషయాన్ని తమ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తెలియజేయమని చెప్పి తమను కోరుకుంటున్నాను.
వాల్మీకి జయంతి సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నాకన్నా ముందు మాట్లాడిన ప్రజలందరూ కూడా వాల్మీకి గారి గురించి, అదేవిధంగా మన బీసీ కమ్యూనిటీ సంబంధించినటువంటి సమస్యల మీద కానీ వాళ్ళు స్పందించడం జరిగింది. అదేవిధంగా వారు ఎన్నో సమస్యల మీద ప్రభుత్వాన్ని కూడా గతంలో మేము లిఖితపూర్వకంగా ఇచ్చాము, కానీ కొన్ని చేయడం కూడా జరుగుతూ ఉంది. అయితే ముందుగా మనం వాల్మీకి గురించి చూస్తే ముందు చెప్పినట్టుగా ప్రజలందరూ కూడా ఆయన ఒక మహా గ్రంథం ఏదైతే మనకి ఇతిహాసాల్లో ముఖ్యమైన గ్రంథం ఉందో, మన మహాభారతం కానివ్వండి, అట్లాగే భగవద్గీత కానివ్వండి, రామాయణం కానివ్వండి, వీటిల్లో అది ప్రాచీన గ్రంథం రామాయణాన్ని రచించి ఆయన ఒక ఈ యొక్క భారతదేశానికి కాకుండా అందరికీ కూడా ఒక మహనీయుడిగా కీర్తించబడేటువంటి వాల్మీకి మనందరం కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా రామాయణం గురించి మనకు తెలిసిందే. ఆ సీత గారిని ఆనాటి సమకాలీకుడిగా అయిన వాల్మీకి గారు జీవించి ఉన్నారనేది మనకి నిదర్శనంగా ఈ యొక్క రామాయణం ద్వారా తెలుస్తుంది. ఏదైనప్పటికీ ఆ రామాయణం ద్వారా మనకి అందరికి కూడా ఒక మంచి గ్రంథాన్ని అందించేసి భారతదేశంలో ఒక గొప్ప ఆదికవిగా ఆయన కీర్తించబడి అందరూ మనకు తెలిసిన విషయం కీర్తించబడినట్టుగా.
కాబట్టి అలాంటి వ్యక్తిని మనం మార్గదర్శకంగా తీసుకొని ఆయన పాటించినటువంటి విలువలు కానివ్వండి, ఆయన పడ్డ కష్టాల గురించి ఏదైతే మనం తెలుసుకున్నామో అనుకున్నామో ఆ విధంగా ఆయన మార్గదర్శనం తీసుకొని మనం కూడా ఈ యొక్క సమాజానికి ఏదైనా మనం చేస్తే అది అందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనకి కొన్ని సమస్యలు కూడా చెప్పడం జరిగింది. మనకి అంటే బీసీ అన్నారు, కానీ మనకి కొండాయపాలెంలో కొండాయపాలెం గేట్ దగ్గర ఒక ఎనభై సెంట్ల స్థలాన్ని కూడా కేటాయించడం జరిగింది బీసీ భవన్ నిర్మాణానికి. దానికి దాదాపుగా ఐదు కోట్ల ఇరవై లక్షలతో కూడా ఎస్టిమేట్ చేసి ప్రభుత్వానికి నివేదించడం జరిగింది. దీని మీద గౌరవ సీఎం గారు కూడా ఇటీవల ఇది వర్క్ స్టార్ట్ చేయడానికి కూడా అనుమతించినట్టుగా తెలుస్తుంది. ఇది రాగానే మనం ఇది పూర్తి చేయడానికి కూడా చర్చించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా కమ్యూనిటీ హాల్ కూడా ఒకటి అడుగుతున్నారు, అది కూడా ప్రాసెస్ చేస్తాము. దానికి సంబంధించి కూడా ప్రపోజల్ గవర్నమెంట్ మేము చర్చించుకోవడం జరుగుతుంది. దానికి పంపించి అనుమతి తీసుకోవడం చేయాల్సి ఉంటుంది. మనం సొంతంగా ఎలా తీసుకోవడానికి అవకాశం ఉంది అని తెలిసిన విషయం కూడా ప్రజలకి మనం పంపిస్తాము. దానికి ఫాలో యాక్షన్ కూడా ఉండాలి ఇంకా చెప్పారు ప్రజలు కూడా. అది మనం పర్సూ చేస్తేనే మనకి అది ఒక శాంక్షన్ రావడం జరుగుతుంది. అంటే ఎన్నో సమస్యలు ఉంటాయి, ఒకటనే కాకుండా మనకి తెలిసిన గవర్నమెంట్ లో. కాబట్టి మనం ప్రత్యేకంగా దాని మీద శ్రద్ధ పెట్టేసి ప్రయత్నం చేసినట్టయితే తప్పనిసరిగా మనం అనుకున్నటువంటి సాధించడానికి అవకాశం ఉంటుంది. అవకాశం చేసుకున్నాం. Thank you.
Doctor Krishna Kishore గారి ఆధ్వర్యంలో ముప్పై మూడు సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ doctor Kishore's Ratnam junior college.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో నాలుగు వందల డెబ్బైకు నాలుగు వందల అరవై ఆరు మరియు జూనియర్ బైపీసీలో నాలుగు వందల నలభైకు నాలుగు వందల ముప్పై నాలుగు, సీనియర్ బైపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మరియు సీనియర్ ఎంపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై ఏడు మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college.
Inter విద్యతో పాటు M P C, I I T advance, J E E main, EAPCET, E A P CET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ doctor Kishore's Ratnam junior college, DMart ఎదురుగా మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.